సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతేని, శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చును. అంటే ఈ శరీర సంబంధులు ఎవరో కాదు, రక్షింపబడిన వారు. ఈ శరీర సంబంధులు క్రీస్తులో మునిగి తేలిన వారు, క్రీస్తు రక్తాన్ని స్వీకరించిన వారు. కానీ వీరి స్థితిలో ఏం లేదంటే ఆత్మనైతే పొందుకున్నారు, కానీ ఆత్మీయతలో ఎదుగుదల అనేది కనబడట్లేదట. ఎక్కడ జరుగుతుంది ఇది? ప్రాముఖ్యంగా పౌలు గారి చేత నిర్మితమైన సంఘంలో జరుగుతున్న ఘనకార్యం ఇది. పౌలు గారి చేత కట్టబడిన సంఘంలోనే శరీరానుసారులు అనగా శరీర కోరికలను అనుసరించి వదిలిన వాటిని మరలా వెనక్కి తిరిగి చూస్తున్న వారు కొరింథీ సంఘంలో ఉంటే అలాంటి వారు అందరినీ అంటున్నాడు పౌలు గారు, మీరు పసిపిల్లలు, మీకు అర్థం కావట్లా, మీరు ఇంకా శరీరానుసారంగానే ఉన్నారు, మీరు జీవంలోనికి వచ్చారన్న విషయాన్ని మర్చిపోయారు, ఆత్మచేత నడిపింపబడట్లేదు, మీ శరీరం ఎలా చెబితే అలా వింటున్నారు, ఏదైతే దేవుడు వద్దంటున్నాడో అదే చేస్తున్నారు. ఇదంతా చేసేది ఎవరంటే ఇదిగో శరీరానుసారంగా ప్రవర్తిస్తున్న సంఘంలో ఉన్న విశ్వాసులారా మీరే. ఒకసారి సందర్భం వచ్చింది కాబట్టి మనల్ని మనం కూడా ప్రశ్నించుకుందాం. ఆత్మానుసారులకి శరీరానుసారులకి పెద్ద వ్యత్యాసం ఏంటో చెప్పనా? ఆత్మానుసారులు ఆధ్యాత్మిక స్థితిలో అలా ఎదుగుతూనే ఉంటారు. మరి శరీరానుసారులు ఎటువంటి ఎదుగుదల ఉండదు వారిలో. దేహాలుగా ఎదుగుతారు, దేహపరంగా, సంఘంలో సీనియారిటీ పరంగా పెరుగుతారు. ఇంకా ఎలా పెరుగుతారు? అన్ని విధాల పెద్దలుగా ఎదుగుతారు, బోధకులుగా ఎదుగుతారు, అన్ని విధాలు ఎదుగుతారు. కానీ ఆత్మలో ఫలము అనేది వారిలో కనబడదు. ఇప్పుడు ఆత్మానుసారులకి, ఆత్మ సంబంధులకి, శరీర సంబంధులకి పెద్ద వ్యత్యాసం ఏంటంటే, వీళ్ళేమో ఆత్మచేత ఆత్మశక్తితో పురుగొల్పబడుతూ అంతకంతకు ఎదుగుతూ వెళ్ళిపోతారు క్రీస్తునందు. వీళ్ళలో మాత్రం ఎలాంటి ఎదుగుదల ఉండదు. ఇంకొక విషయం చెప్పనా, ఈ ఆత్మ సంబంధులు ఎప్పుడు లోకానికి వేరుగా బ్రతుకుతారు. ఆత్మ సంబంధులు ఎప్పుడు పాపాన్ని ద్వేషిస్తారు, శరీర సంబంధులు కూడా పాపాన్ని ద్వేషిస్తారు, కానీ అప్పుడప్పుడు ద్వేషిస్తారు. ఆత్మ సంబంధులు ఎల్లప్పుడూ ప్రభువును ప్రేమిస్తారు, శరీర సంబంధులు ప్రేమిస్తారు, కానీ అప్పుడప్పుడు దేవుని ప్రేమిస్తారు. ఇంకా చెప్పని వ్యత్యాసం, ఎవరైతే ఆత్మచేత నడిపింపబడతారో వారు రక్షణలో వెనుదిరిగి చూడకుండా ముందున్న వాటి కొరకు పరిగెడతారు. ఈ శరీరాను సంబంధులు ఏం చేస్తారంటే ముందున్న వాటి కొరకు పరిగెడతారు, కానీ వెనకున్నవి కూడా చూస్తుంటారట.
ఏదైతే వదిలొచ్చేస్తారో దాన్ని ఒకసారి వదిలేస్తారు, మరలా చూస్తారు, వదిలేస్తారు, మరలా చూస్తారు. ఈ స్వభావం ఎవరిదనంటే శరీరానుసారంగా ప్రవర్తించే శరీరానుసారులది. వీళ్ళెవరు అంటే రక్షింపబడిన వారే, ఆత్మచేత నడిపింపబడుతున్న వారే. కానీ ఆత్మ గద్దింపును వినరట. ఆత్మ వారిలో పని చేస్తున్నా సరే దాన్ని అలా నొక్కి పట్టుకుని ఉంటారట, దాన్ని కప్పేస్తుంటారట. ఈ స్వభావం కొరింథీ సంఘంలో ఉందంటే కొరింథీ సంఘంలోనే కాదు, కానీ ఈరోజు ప్రతి సంఘంలోనూ ఇలాంటి విశ్వాసులు ఉన్నారు. ఉన్నారా లేరా? ఇప్పుడు ఈ వచనాలు చెబుతున్నాయి, మనం ఆత్మచేత నడిపించబడుతున్నామో శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నామో ఈ మాటలు చెప్పేస్తాయి. ఇప్పుడు ఒకసారి మనల్ని పరిశీలిద్దాం. ఇప్పుడు మనలో ఎదుగుదల ఉందా అంటే ఉంటే వెరీ గుడ్, ఏదో ఒక విషయంలో ఎదగాలి. ఏ ఎదుగుదల లేకుండా కేవలం సంఘంలో సభ్యునిగా మాత్రమే కొనసాగితే ఒకసారి ఆలోచించుకోమంటుంది వచనాలు. నెక్స్ట్, లోకాన్ని ఎప్పుడు ప్రేమిస్తున్నామా లేదా లోకాన్ని ఎప్పుడు ద్వేషిస్తున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆత్మ సంబంధులైతే లోకానికి వేరుగా జీవిస్తారు, శరీర సంబంధులైతే అప్పుడప్పుడు వేరుగా జీవిస్తారు. అంటే మనలాంటి వాళ్ళేనేమో కొంతకాలం లోకం, కొంతకాలం సంఘం, కొంతకాలం ప్రభువును ప్రేమించడం, కొంతకాలం లోకాన్ని ప్రేమించడం. ఒకవేళ ఈ తత్వం ఉందనుకోండి, మనం ఎలాంటి వాళ్ళు మన ఈ వచనం చెబుతుందంటే మనం కూడా శరీర స్వభావం కలిగిన వారమే, శరీరానుసారులు అంటుంది. ఇలాంటి శరీరాను స్వభావం కలిగిన ఇలాంటి మరుగుజ్జుతనం ఈ కొరింథీ సంఘంలో ఉంటే పౌలు గారు మాట్లాడుతున్నారు, మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నాను, కానీ మీరు లోకం వైపు చూసి మరలా క్రీస్తు వైపు చూసి లోకాన్ని చూసి ప్రభు దగ్గరకు వస్తున్నారు. ఇలాంటి స్థితి ఉంటే మీరు ఎప్పటికీ ఎదగలేరు సంఘమా, జాగ్రత్త. మీకు ఆత్మ సంబంధమైన విషయాల్ని మాట్లాడలేకపోతున్నాను.